నువ్వు బఠానీలు అమ్ముకునే వాళ్ళు అంతమంది కూడా రాలేదని అంటావా మా మీటింగ్లకు? బఠానీలు అమ్ముకునేంత అంతమంది కూడా రాకుంటే నీకెందుకయ్యా అంత దురద పుట్టింది? మరి నీకెందుకయ్యా అంత పిచ్చిలేసింది? నీవెందుకయ్యా మతి స్థిమితం కోల్పోయినావు? మరి బఠానీలు అమ్ముకునేంత మంది కూడా మా మీటింగ్లకు రాకుంటే నీకెందుకయ్యా భయం? మరి భయం ఎందుకు? నీలాగా నియోజకవర్గానికి నియోజకవర్గానికి ఐదు వందల బస్సులు ఐదు వందల బస్సులు పంపించి మేం మందిని దోలలేదు. నీలాగా వందల వందల బండ్లు పంపించి మేం మందిని దోలలేదు. ఐదు వందల రూపాయల కూలీలు ఇచ్చి మేం మందిని తేలేదు. మా మీటింగ్లకు స్వతంత్రంగా వస్తున్నటువంటి వాళ్ళని చూసి ఓర్చుకోలేక తట్టుకోలేక నీలాగా జిల్లా మొత్తం కూడా బస్సులు పెట్టి నీ వంది మాగదులంతా కూడా పాపం తిప్పలు పడి కోట్లు ఖర్చు పెడితే కూడా పద్నాలుగు నియోజకవర్గాల నుంచి నువ్వు ప్రజలను దోలితే ఎంతమంది ఆయా నీకు వచ్చింది వనపర్తిలా? ఎంతమంది ఆయా నీకు వచ్చింది వనపర్తిలా? పద్నాలుగు నియోజకవర్గాల నుంచి ఐదు వేల మంది ఒక్కొక్క నియోజకవర్గం నుంచి వస్తే కూడా డెబ్భై వేల మంది అవుతారు. ఎంతమంది వచ్చిందా నీ నీ మీటింగ్కి నిన్న? ఎంతమంది వచ్చారు? నలభై యాభై వేల మంది లేరు. నువ్వు గొప్ప మీటింగ్ అని చెప్పుకుంటున్నావు. ఒక్క గద్వాలలోనే ముప్పై వేల మందితో స్వయంగా వచ్చినటువంటి వాళ్ళతో సమావేశాన్ని నిర్వహించినందుకే నీకు చెమటలు పట్టినాయి, మతిస్థిమితాన్ని కోల్పోయినావు. జోగులాంబ తల్లి యొక్క ఆశీర్వాదంతో ఈరోజు నడిగడ్డ మీద రాజకీయ ప్రచార కమిటీ, మన కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ ద్వారా రాజకీయ శంఖారావాన్ని కాంగ్రెస్ పార్టీ పూరించింది. విజయ పరంపరను తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కొనసాగిస్తుంది. జోగులాంబ తల్లి ఆశీర్వాదంతోనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఒక ఆదిశక్తిని, ఒక స్త్రీని, ఒక ఆడపడుచుని అవమానపరిచే విధంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు వేదికల మీద. నిన్న నువ్వు మాట్లాడిన ఆ మాటలే జోగులాంబ తల్లి యొక్క ఆగ్రహానికి గురై నువ్వు మాడి మసైపోతావు కేసీఆర్. ఈరోజు ఒక శక్తి, ఒక జోగులాంబ, ఒక జమ్ములమ్మ, ఒక ఒక సవారమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, సమ్మక్క, సారక్క, తెలంగాణలో ఉన్నటువంటి దేవతలంతా కూడా ఒక ఆడపడుచు, ఒక మహిళా శక్తిలో ఉన్నటువంటి విషయాన్ని మర్చిపోవద్దు కేసీఆర్. ఆ మహిళా శక్తే నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉంది తెలంగాణలో. ప్రతి మహిళ ఈరోజు నీ మీద, ఈరోజు ప్రతి ఒక్క మహిళ కేసీఆర్ని గద్దె దింపే వరకు నిద్రపోమని ఈ రోజు నుంచి ప్రతిజ్ఞ పూనినటువంటి విషయాన్ని మర్చిపోవద్దు కేసీఆర్, గుర్తుపెట్టుకో.
అహంకారం అనేది పదవులను చూసుకొని మురిస్తే పదవులు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు, నువ్వు శాశ్వతం కాదు, నేను శాశ్వతం కాదు. ఈ భూమి పైన పదవులు ఎంతసేపు అనుకుంటున్నావు నువ్వు? ఇక ఇదే చివరి కుర్చీ నీకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఇచ్చినటువంటి కుర్చీ. ఆ కుర్చీ నువ్వు దిగేసినావు, అయిపోయింది. ఆ కుర్చీ ఏదో టెంపరీ కుర్చీలో కూర్చున్నావు, టెంపరీ కుర్చీలో కూర్చున్నావు, అది కూర్చో, దాన్ని చూసుకొని మురిచిపోవద్దు. తెలంగాణ మహిళల యొక్క శాపం నీకు పెడతా ఉన్నా, జోగులాంబ తల్లి యొక్క ఆజ్ఞ మీద నీకు శాపం పెడతా ఉన్నా. trs పార్టీ తెలంగాణ ప్రజలను దోచడానికి, తెలంగాణ ధనాన్ని దోచడానికి, తెలంగాణ రాష్ట్రాన్ని దోచడానికి వచ్చినటువంటి పార్టీ, తెలంగాణ రాబందుల పార్టీ ఇది, తెలంగాణ రాక్షసుల పార్టీ ఇది. ఈ పార్టీని తుదముట్టించ తుదముట్టించనికే తెలంగాణ ప్రజలు సిద్ధమైనరు. ఖబర్దార్, ఇంకోసారి నీ నోటికొచ్చినట్టు కూతలు కూస్తే ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్. trs పార్టీ రాష్ట్రంలో ఓడిపోడా ఓడిపోతా ఉన్నటువంటి విషయం ఆయన మాటల్లో పాపం ఎంత ఫ్రస్ట్రేషను. కేసీఆర్ ఏమో తెలంగాణలో ఉన్నటువంటి లీడర్లందరినీ తిట్టొచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ నువ్వు అడ్డగోలుగా నీ నోటికి వచ్చినట్లు నీ కుసంస్కారమైనటువంటి బుద్ధితో నువ్వు మాట్లాడొచ్చు. అసలు ఎలాంటి సంస్కారం లేనటువంటి వ్యక్తిగా ఈరోజు ఉద్యమం సమయంలో నువ్వు ఏం మాట్లాడినా చెల్లిందని ఇంకా నేను అదే భాష మాట్లాడతా, నీకు అవసరం ఉన్నప్పుడల్లా సెంటిమెంట్ను మా వాడుకుంటా అంటే తెలంగాణ ప్రజలు ఇంకా పిచ్చోళ్ళు కాదు కేసీఆర్. ఇంకా నువ్వు పిచ్చోళ్ళని చేయదలుచుకుంటే నిన్ను పిచ్చోని చేసి తెలంగాణ వాళ్ళు ఈరోజు నువ్వు పిచ్చోళ్ళు కోల్పోయి మాట్లాడుతా ఉన్నావు. నువ్వు ఏం ఏమరుగా పెట్టినావు? పాలమూరు జిల్లాలో మీటింగ్ పెట్టినావు, ఏమరుగా పెట్టినావు ఆయా పాలమూరు జిల్లాలను?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.